వారి యొక్క చిరునామా. ఆ తదుపరి చిట్ట చివరి జత అయినటువంటి గమనించాలి ప్రేక్షకులు.
రెండో ప్రైజ్లో ఉండరు.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజుల చిరునామా బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ నరసింహులు గౌడ్ గారి ఎడ్ల.
ఉన్నాయి.
డ్రైవర్ నెంబర్ ఎద్దు కూడా నెంబర్ 1 గా తోలుతుంది. లైన్ మీద ఏడుస్తున్నాడు పగ్గాలు కళ్ళెం. డ్రాల తదుపరి జత వారు చిట్ట చివరి జత అయినటువంటి దొడ్ల బీచుపల్లి గారు సిద్ధంగా ఉండాలి. సైడ్ అలవోకగా వచ్చేస్తుంది ముందుకి. ఇదే తోలకం చివరి వరకు తోలితే దాదాపు 100 రావచ్చు. 3 నిమిషాలైనది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే 52 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి
దయచేసి అవుటర్ సైలెంట్గా ఉండండి కొంచెం. బాలు.
వచ్చినప్పుడు అంతా 1.5 2 అడుగులు వస్తుంది.
సమయము 5 నిమిషాలు ఉన్నది. మీకు సమయము 5 నిమిషాలు ఉన్నది.
గట్టిగా చప్పట్లు, చప్పట్లు.
ఏమయ్యా, అవుటర్స్ బయటికి వెళ్ళిపోలే ఏమని?
ఏ అవుటర్స్ బయట
మోస్ట్ ఇంపార్టెంట్ టైం వరకు వేస్ట్ చేస్తున్నావు. ఆహాహా. ఆఖరి 4 నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
దయచేసి ఎన్నికల అవుటర్స్ బయటికి వెళ్ళండి. కోట నుంచి మీరు బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి అవుటర్స్ దయచేసి.
ఆహాహాహా. చప్పట్లు కొట్టండి, మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయము 3 నిమిషాలు ఉన్నది. తదుపరి జతవారు దొడ్ల బీచ్పల్లి వారు సిద్ధంగా ఉండవలసింది. డ్రైవర్ నెంబర్ 1 డ్రైవర్ కూటమి మీద ఏడుస్తున్నాడు. రైట్ సైడ్ ఇబ్బంది లేకుండా. ఆహాహాహా. చప్పట్లు కొట్టండి. సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. ఆహాహాహా. ఆఖరి 40 సెకండ్లు.
20 సెకండ్లు. ఆఖరి 15 సెకండ్లు, 10 సెకండ్లు.